తీర్లు ముట్టు కూర్చోవడం.
కూడా పెట్టలేదు.
టిఫిన్ ఎవడు పెట్టలా, మనం పెడితే
ఇంకా మొదలు పెడతాం మనం. ఎక్కడ వీళ్ళు బాగా రోజు వాళ్ళలాగా ఉన్నారు. ఏంటి దోరదా ఈ బ్యాచ్ దోరదా?
పెద్ద ఈ మా చేత పక్కన
चार में है।
సార్ బాగా జాలాలి.
नक्कोले पहले से करने पूरे बल्ला।
बाहर किसी पास नीचे तैयार मांगा तो घुसा लीजिए। अरे रे गाड़ी उतरते रे।
రే ఏమన్నా తింటావా? నిలిచావరా తినిచావరా వెళ్ళి
ओ భోజనాలు ఎయిరు తినేయి.
తర్వాత తింటాను. ఇక సేపు అయ్యే పెడుతుంది
ఇప్పుడు ఏందో కొంతమంది
పన్నెండు ఇక తెల్లారుద్దాం వెళ్ళేసరికి మనం.
వెళ్ళేసరికి మూడు గంటలు నాలుగు గంటలు
మామూలు కూడా నా జనం చేసాడు అని
మీరు వచ్చారా? ఆడు పట్టుకొచ్చాడా?
ఆడే
నేనేం కాదు రోయ్, ఆయన అంటాడంట.
ఈ మనోడు ఒకడు రే రా రా అన్నాడంట.
అయ్యో మీ మీ అన్నని అడుగు, ఎవరు పట్టుకొచ్చారా? మీ అన్నకి రమ్మన్నాడు, నేను అప్పటికి రానన్నా. అప్పటికప్పుడే లేచిపోయింది తెర్ర.
బండి కూడా లైన్ చేసేసాడు.
అరే బాబు, ఎవరు కాంప్లైంట్ తీసుకోకపోయినా మళ్ళీ తీసుకురాలేదు,
పాంప్లెట్
తురబండ్లు పెడతారంటగా
పెడతాం హెడ్డీనే.
వేసకాలం
పట్టుకునేది కాదు.
ఇప్పుడు కాదు, సంవత్సరం ఉంది.
వాను కూడా పై చెప్తాడు.
ఫస్ట్ ప్రైజ్ ఇమ్మనండి,
ఫస్ట్ కాదులే, ఆఖరిలో పై చెప్తాడు.
కాంప్లైంట్ తీసుకోరా
సన్మానాలు చూసుకోమనండి.
ఏరా మనం పై చూద్దాం.
ఓ ట్రాఫీను సెలవా
अरे मस्ताना ली गए कोने
అవి బాగా కోసేవతలేరు దాని అమ్మ
నేను వ్యాన్ డ్రైవర్
नहीं
ईडिंग बाय the phone आते का
బాబు, రావాలి. ఎత్తలు కాకేస్తున్నారు, రండి.
मेरे कौन सी का
eight zero eight double zero double eight four two double seven six. Hello कौन है वो सर? मैं अली अब्बास के नंबर फ़ोन कर सेवेंटी एट। मैं सबरू का ना। हाँ
బండి వెళ్ళేటప్పుడు తోలపోతే ఎట మందులకి
సరదాగా
బండి తోలలేకపోతే ఎట మందులకి
అదే ఆడున్నాడుగా నువ్వు కొనుగోడికి
ఎవరికి ఎవడ
నువ్వు పోతావా?
నువ్వు కూడా వచ్చాయి బండి మీద వెళ్ళిపోతాం. వ్యాన్ ఎప్పుడు పోవచ్చు.
యాడికి వెళ్దాంలే కానీ నువ్వు తొందరపోకుండా ఈడు తోల్చేస్తాడు వీడు.
హబీబ్ వెయిటింగ్ ఏ
ఇంకా నైట్ పూట ఏం ట్రాఫిక్ ఉంది ఇంకా ఉంటది సిటీలో ఉంటదిలే.
అయినా ఓ తోల్చేస్తాడు.
ఇటు
నైట్ మిస్ అవ్వాలి, ఆ టైంలో ఉండవు.
ఎందుకంటే నీ పొట్టగోతలు మంట
వెళ్ళేవరా
అమ్మా. నేను ఒంటరికి వేసుకు తోలినప్పుడు వీడు ఇంకా నిక్కర్లు వేసుకుని తిరుగుతున్నాడేమో.
ఆ దగ్గర మూడు వంద కిలోమీటర్లు
దేని దగ్గర
బాబు రానండి, ఆ గిత్తలు రానండి,
గుంటూరు జిల్లా నుంచి నేను
పొద్దునైనా వెళ్ళిపోవచ్చు. అందులో
రావాలి మీరు త్వరగా.
ఒక్కడుంటే ఆడు నిద్రపోయి ఎక్కడైనా పడినా పడతాడు.
ఇంకా తొమ్మిది జతలు ఉన్నాయి.
వచ్చింది ఒక్కడుంటే
ఈడు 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 మొన్న అక్కడ గుద్దేవాడు ట్రెండింగ్ లో మూల మీద.
ఎవరిని
నువ్వే ఎవరినేంటి మీ తమ్ముడు నువ్వు ఆడ పని చేస్తావు రాలా మీ తమ్ముడు రేషన్ షాప్ కాడ
నేను కాదు కాబట్టి నేను కాదు గుద్దింది, అది ఎవడో అది నేను కాదు.
ఎవడో వీళ్ళు మళ్ళీ లడ్డు ఎండకాడ వీళ్ళని ఎక్కించుకొచ్చారు ఎందుకో.
నైన్ టెన్ సొనానేగా
పైన ఎక్కేసారా మీరు అందరూ?
పండుగాడును లంచ్ బండి ఎవడు వచ్చారు, వాళ్ళిద్దరు లాన్ కూర్చున్నారు డ్రైవర్తో పాటు. మేము ముగ్గురం పైన. ఇప్పుడు కాశీ వాళ్ళు వ్యాన్లో వస్తారంట మన ఇంటికి రారు. మనం అంటే అలవాటు పని ఏ పని పైన లోపలనే పైనే ఆడికి లక్ష్మి గడికి తాళ్ళు వేసి కట్టేస్తారు క్యాబిన్ పైన, ఆడు పడుకుంటాడు, మేము కింద కూర్చొని పడుకుంటాం. మన మేళ తిరిగి వెళ్ళాము. శ్రీకాంత్ వాళ్ళు ఉన్నారే
నేను మహానంది వెళ్ళా. నేను ఎవడ ఎందుకెళ్ళా ట్రైన్లో ట్రైన్లో
కొన్ని
పీ గన్నవరం మేము వెళ్ళాం.
ఈ గన్నవరం కాదు, ఆడి ఆడి ముల్లా లక్కీగాడు పేరు రాయించడం పన్నెండు రాయించాడు, తీయడం పన్నెండు అయిపోతుంది. కాసింగ్ కొడుకు
ఎవరు మన
ఉండరు మన జత మొత్తం
ఏం చేస్తారు?
మన జతకి కర్రలు కొట్టడం
అరే ఈసారి నువ్వు దిగు.
మళ్ళీ ఆపేద్దాం.
అరే రషీద్ గారి బదులు నువ్వు దిగు.
రావాలండి. ఒకటి తాడిన
వంకపిల్లి కుర్రోడు తాడా?
కాదు తోళ్ళ
ఇంకోళ్ళు ఎవరు తాడు?
తాడు కిరణ్ వాళ్ళకి తాడికి తాడు ఇద్దరు తాడు ఈ పండుగాడు, శ్రీకాంత్, రషీదు, ఇంకో కిరణ్ నలుగురు తోళ్ళ.
ఇక్కడ లేట్ అవుతుందండి బాగా కడదాం.
లేట్ చేసేస్తున్నారు, వచ్చినా లేట్ చేసేస్తున్నారు.
పది నిమిషాలు కట్టడానికి అవుతుంది.
చేయాలి అమ్మటమ్మ ఇక్కడ ఇదేంటి బాగా ఉందిరా బాబు, ఇదే రేటు కల్లా ఉంది.
ఆ,
బ్రో.
అది అది బాగుంది, ఆ మూల బాగుంది
ఓ మోలా
ఆ గుడి గుడి కాదు కోర్టు. చెప్పే మరుగుదు.
కట్టాలి, తొందర చేయాలి, మీరు తొందర చేయాలి. ఇంకా చాలా ఉన్నాయి. పన్నెండు అవుతుంది మనం ఎంత తొందర చేసినా.
లేకపోతే అది సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ ఏదో వచ్చింది అల్ట్రా, అది కొను, వీడియోలో బాగుంది.
హలో బోల్. సరదా కాకే సరదా కాకే సై నహీ రే.
कितने जोड़ी का बाया तेरा खाना कितने जोड़ी का बाया
పదమూడు జతలు బ్రో, మొత్తం పదమూడు జతలు.
బెల్లం కోటేశ్వరరావు గారు, పల్లెపోగు ప్రభుదాస్ గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రావాలండి, మీరు ఇద్దరు ఎక్కడున్నా రావాలి. కానీ తొందర చేయాలి, మీరు తొందర చేయాలి.
పదమూడుకు ఇప్పుడు నాలుగు అయిపోయినాయి, ఇంకా తొమ్మిది.
హలో హలో నాన్నయ్య,
పది నిమిషాలు కడతాకి చేస్తున్నారు వీళ్ళు. పది నిమిషాలు.
హలో నేను భానుని. నేను పంజాలకి వెళ్ళినా, వస్తాకు కొద్ది లేట్ పట్టింది.
విజయవాడ
విజయవాడ, హైదరాబాద్ దగ్గరలోనే ఉన్నా. ఏ సర్లే,
నానా
ఇంకా హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి అటు అన్నాడు.
నేనా విజయవాడలో ఉన్నాను నేనా?
విజయవాడ అన్న ఫస్ట్, హైదరాబాద్ వెళ్ళబోయా, హైదరాబాద్ దగ్గరలో అన్న అన్న అటు నుంచి అటు వెళ్ళు అక్క ఇంటికి అన్నాడు.
ఉన్నాడా విజయవాడలోనా?
రెండు ఇరవై.
రెండు ఇరవై అంట పొద్దున్న కల్లా వెళ్ళిపోతుంది.
ఎందుకు పొద్దున కల్లా లోపల వెళ్ళిపోతాం కదా.
ఇప్పుడు కాదురా, అయిపోయిన తర్వాత మళ్ళీ
P Q S N T R district.
ఏంటి
उधर जाएंगे क्या? इधर आदमी रहते हैं कब भी।
वो भगा वो भगा हम अब जीने देते नहीं। पहला बढ़िया नहीं क्वालिटी है सासू
అమ్మ వీళ్ళు ఏం మనుషులు వీళ్ళు, అమ్మ ఎదపుకుంది ఈ పాటికి సార్ నాలుగు రోజులు చేసి.
थोड़ी
ఆ, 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 ఏయ్!
उधर चले आता हूँ ये हो मैंने राउंड इधर गए मैं
ये वीडियो इधर से स्टार्ट कर।
नहीं लाइट फर्क आया था।
అన్న కొంచెం తప్ప లైట్ లైట్ పడుతుంది. ఆహాహా, లైట్ పడుతుంది అన్న అటైతే.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ నాయుడు యూత్ శివశరణ్ గారు, రాయపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా, భీమర్జిల్లా పోటీలో ఉన్నది. ఏ తదుపరి జతగా
అబ్బాస్ హబ్ అన్న, అబ్బాస్ హెచ్యుబి అన్న.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనకంజలో ఉన్నది. ఈ తదుపరి జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మత్తు నాని గారు, కేకొత్తపాలెం గ్రామం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా, కావేరి గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కల్లం బసిరెడ్డి గారు, నాగిరెడ్డి గారు మెమోరియల్, కల్లంవారిపాలెం గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా రావాలని త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం చేసుకొని రావాలి. బాబా చివరి కొంచెం ఖాళీ ఉన్నాయా? గిత్తలను ఆటో కట్టుకొని వస్తారు. ఆ
అబ్బాస్ హెచ్యుబి
మొత్తం మూడు వేలు రెండు పది రూపాయలు చెప్తారు కూడా వెయ్యి రూపాయలు.
ఆహా, యూట్యూబ్లో.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
ఒకే మొన్న వెంకటరావు పెట్టిన.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
హలో, అబ్బాస్ హెచ్యుబి అన్న, హెచ్యుబి.
త్వరగా
హెచ్యుబి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నవి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ నాయుడు యూత్ శివశరణ్ గారు, రావుపాడు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఏ తదుపరి జత రావాలి త్వరగా మీరు.
హలో హలో.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
కిరణ్ అన్నయ్య నెక్స్ట్ అన్న, కిరణ్ అన్నయ్య నెక్స్ట్. Hello
అంటే
hello hello
Shri Abhayanjaneya Swamy ఆశీస్సులతో మత్తి Nani గారు, కేకొత్తపాలెం గ్రామం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా.
hello
కమర్ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం బసిరెడ్డి గారు, నాగిరెడ్డి గారు మెమోరియల్ కల్లం విజయలక్ష్మి గారు, కల్లంవారిపాలెం గ్రామం,
ఎవరండి? భాను వాళ్ళమ్మ. ఒక్క నిమిషం. బా భాను భాను ఓయ్ భాను
తోట్లవల్లూరు మండలం,
భాను ఏ అలే అబ్బాస్
కృష్ణా జిల్లా. రావాలంటే త్వరగా.
उसका उसका अम्मी करे दे, उसका उसकी अम्मी
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలంటే నేను జత రావాలి. మత్తి నాని గారు, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. కమెంట్స్ కల్లం బసిరెడ్డి గారు, నాగిరెడ్డి గారు మెమోరియల్ కల్లం విజయలక్ష్మి గారు, కల్లంవారిపాలెం గ్రామం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలని త్వరగా.
సీన్గా వేసినోడు గెలిచినోడు గెలవడు ఆడకే పోతాం.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఎనిమిది జతలు ఉన్నాయి.
అన్నా.
చెప్పండి చెప్పండి, ఆటో కట్టండి. కోట్లో చేస్తారులే మీరు వస్తే. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు దయచేసి అందరూ చెప్తున్నాం, కోర్టులో ఎవరు ఉండొద్దు, ఫెన్సింగ్ అవతలకి వెళ్ళండి, ఎద్దులు బెదిరితూ వచ్చే జత.
మీదకి వచ్చేస్తుంది, జనం మీదకి వచ్చేస్తుంది,
అందుకోసం ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం మంచిది.
జనం మీదకి వెళ్ళిపోతుంది పొడుస్తుంది.
మీకు కేవలం మూడు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రాయాలంటే నెక్స్ట్ జత రావాలి బాబు. ఆ చివరోళ్ళు కానీ ఎక్కడైనా సైట్ వాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండండి. కొంచెం జాగ్రత్త కలగాలి పాపం, బుద్ధి మంచిది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు, కేవలం రెండు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. చాలా గిత్తలు ఎక్కువ కట్టుకొని రావాలి మీరు. వేసుకో. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నవి. ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. రావాలండి బాబు. చేసుకోవాలి. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది. ఆ ఆ ఆ.
అయిపోయింది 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 అయిపోయింది.
సామాన్ శుభ్రంగా ఉంచుకో అన్నారు. ముందర ఫినిషింగ్ తీయమని వరిగడ్డ పని చేసింది. రోడ్డు అమ్ముతుంది, రోడ్డు అమ్ముతుంది వరిగడ్డ.
సామాన్ ఏ సామాన్ ఈ సామాన్ కాదు, బండ్లు గిల్లు తెగిపోయాలి. ఇది
అలే బాస్, రే అలే బాస్,
ఇదిగా ఎక్కడ
అబ్బాస్ రే అలే బాస్ ఫోన్లా
ఎట్లా
వ్యాన్ వచ్చిందా?
వ్యాన్ మీద అందరు పట్టుకొస్తారుగా, పట్టుకొచ్చే పని లేదు.
రైట్ రైట్. అదే ఏమండి ఏమండి ఇది చూపించండి.
మన కాడ చిన్నగిల్లాల ఆట చాలా పెద్దల ఆట పెడితే బాగుంటది.
ఎందుకో రెండు కట్టబోతున్నారు కదా.
రిబ్బన్ కటింగ్ పిలవాలి, ముగ్గురు పిలవాలి.
ఇప్పుడు కాదు, బండి పెట్టిన తర్వాత ఆగదు అది.
ముగ్గురు మధ్యాహ్నం కాదు, ముగ్గురు ముగ్గురు పిలిచి
ఎందుకు కడతా
కల్వరిపాలెం, కల్వరిపాలెం,
అది ఏంటంటే
అంటే మనదే.
విజయవాడ దాటిన
తొమ్మిది వేలు ఉంటుంది.
అబ్బాస్ హెచ్యుబి అన్న, అబ్బాస్ హెచ్యుబి
అబ్బాస్, అరే అబ్బాస్
ఎప్పుడు పెట్టేదే అన్న, నేను ఎప్పుడు పెట్టేదే
అదెవరు?
అని నీకు బాలం
ఆహా, అరే సరే, సర్లే కొట్టు. అబ్బాస్ ఎస్పీబీ అది
లేదు, మా జతలో వెళ్ళినప్పుడు న్యూ జూనియర్.